Hi everyone, welcome to my channel. Actually ఈరోజు నేను స్పెసిఫిక్గా ఈ వీడియో చేయడానికి ఏంటంటే, నేను కొన్ని ఐటమ్స్ meesho నుంచి పర్చేస్ చేశాను. సో ఆ ఐటమ్స్ నేను మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, కొన్ని ఐటమ్స్ అనేవి చూపించాను మీకు ఇంట్లో యూజ్ అయ్యేవి ఏంటనేది. అందులో కొన్ని ఐటమ్స్ మాత్రం నేను meesho నుంచి పర్చేస్ చేసింది. కంపేర్ టు అమెజాన్, meeshoలో కిచెన్ టూల్స్ చాలా తక్కువకే దొరుకుతున్నాయి. సో నేను meesho నుంచి కొనుక్కున్నవి కొన్ని ఐటమ్స్ అనేవి నేను మీకు చూపిస్తాను. చాలా అవి ఏంటంటే నార్మల్గా మీరు కొనుక్కుంటారు, అదే అమెజాన్లో కొనుక్కునేది బదులు కొన్ని మాత్రం, అంటే ప్రొడక్ట్ క్వాలిటీ అమెజాన్లో కొన్ని బాగుంటాయి, కొన్ని meeshoలో బాగుంటాయి, కొన్ని meeshoలో బాగోవు, కొన్ని అమెజాన్లో బాగుంటాయి. నేను కొనుక్కున్నవి meesho నుంచి కొనుక్కున్నవన్నీ కొంచెం తక్కువ రేటుకే కొనుక్కున్నాను కంపేర్ టు అమెజాన్. సో అయితే ఆ ప్రొడక్ట్స్ అనేవి నేను కొన్ని మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను, కొన్ని వేరేగా నేను కొనుక్కున్నవి కూడా మీకు చూపిస్తాను. సో వాటి తాలూకా ప్రైస్ కూడా డిస్ప్లే చేస్తాను. అలాగే మీరు మీకు ఆ ప్రొడక్ట్ కావాలి అనుకుంటే మీకు ఆ వర్డ్ సెర్చ్ చేస్తే మీకు ఈజీగా meeshoలో అవైలబుల్గా ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. So let's start. Okay, first నేను తులసి కోటతో స్టార్ట్ చేస్తాను. తులసి కోట ఇంటి ముందు పెట్టుకుంటే చాలా మంచిది. యాక్చువల్లీ మా అమ్మ అలానే చేస్తుంది. సో నేను కూడా ఇంటి ముందే పెట్టుకుంటాను అనమాట. సో చిన్నది బుజ్జిగా ఉంటే బాగుంటుంది కదా, సో నేను అందుకని చిన్న తులసి కోట meesho నుంచి కొనుక్కున్నా. సో ఒకసారి ఆ తులసి కోట చూద్దామా?
చూసారు కదా ఎంత అందంగా ఉందో తులసి కోట, ఇంటి ముందు చాలా బాగుంది కదా.
అండ్ క్లాసిక్ ఇడ్లీ మేకర్ చేశాను కదా, చూపించాను కదా, వీడియో చేసి చూపించాను కదా. అది అమెజాన్లో I don't know ఉందో లేదో, అవైలబుల్ ఉందో లేదో, బట్ meeshoలో కొంచెం, అంటే అమెజాన్తో కంపేర్ చేసుకుంటే meeshoలో తక్కువకే దొరుకుతుంది. నేనైతే అది 1000 రూపీస్కి కొన్నట్టుగా ఉన్నాను. ఇప్పుడు కొంచెం రేట్ పెరిగింది. సో మీకు అది కాపీ చూపిస్తాను నేను ఎంత కొన్నానో. I mean meeshoలో ఆ స్క్రీన్ షాట్ కూడా మీకు చూపిస్తాను. వడా మేకర్ కూడా meeshoలో అవైలబుల్ ఉంది, అది తక్కువకే దొరుకుతుంది. మీకు ఫ్రూట్ బాస్కెట్ చూపించాను కదా, చాలా బుజ్జిగా ఉంది కదా, అది కూడా meesho నుంచే పర్చేస్ చేశాను. అలాగే మీరు గీ వేసుకోవడానికి చిన్న గిన్నె చిన్న సైజులో ఒకటి meeshoలో చూసాను, నాకు చూడగానే చాలా నచ్చింది. సో కొనుక్కోవాలనిపించింది, సో పర్చేస్ చేశాను. అది కూడా మీకు చూపిస్తాను.
నాకు ఈ ఐటెం అయితే చూడగానే నచ్చిందండి. అందులో కొంచెం నెయ్యి వేసుకొని మనం ఎప్పుడైనా చపాతీలు చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఆ నెయ్యి ఆ చపాతీలు వేసుకుంటే చాలా బాగున్నది. నాకు ఎందుకో చాలా క్యూట్గా అనిపించింది, అందుకే వెంటనే కొనుక్కున్నాను.
అలాగే మీకు దివాళీకి ఇంటి ముందు పువ్వులు పెట్టుకొని చుట్టూ దీపాలు వెలిగించుకుంటే చాలా బాగుంటుంది కదా. సో నాకు అలానే అనిపించి నేను meeshoలో చెక్ చేస్తుండగా నాకు ఒక ప్రొడక్ట్ కనిపించింది, అది నాకు చాలా నచ్చింది. I catching product అనుకోండి. అది నేను మీకు చూపిస్తాను, దాని కాస్ట్ అంతా కూడా డిస్ప్లే చేస్తాను.
దివాళీ రోజు ఇంటి ముందు ఇలా ఇందులో పువ్వులు పెట్టుకొని చక్కగా దీపాలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది ఇంటి ముందు.
అలాగే మీరు ఏమైనా స్మూతీస్ చేసుకుంటారు కదా, అలాంటప్పుడు దాని మీద డ్రై ఫ్రూట్ కట్, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని కట్ చేస్తూ వేసుకుంటే బాగుంటుంది కదా, చాప్ చేసుకుంటూ. సో దానికి ఒక స్లైసర్ ఉండాలి కదా. సో నేను ఒక చిన్న ప్రోడక్ట్ meeshoలో చూసాను, అది కూడా meesho నుంచే పర్చేస్ చేశాను. సో నేను మీకు ప్రైస్ డిస్ప్లే చేస్తాను.
ఈ ఐటెం నేను చాలాసార్లు యూజ్ చేశాను, చాలా బాగా అనిపించింది స్మూతీస్కి అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఈ knife set with chopping board కూడా meesho నుంచి పర్చేస్ చేశాను. సో నైఫ్ సెట్ అన్ని types of knives plus chopping board కూడా మనకి అవైలబుల్ ఉంది meeshoలో.
మటన్ ఈజీగా కట్ చేయడానికి అయితే నాకు పెద్ద నైఫ్ చాలా బాగా యూజ్ అయిందండి, మటన్ ఆర్ చికెన్.
అలాగే తులసి కోట ముందు నార్మల్గా బయట పెడతాం మనం తులసి కోట, దాని ముందు ఒక దీపం పెట్టుకోవాలంటే అది గాలికి ఆరిపోతూ ఉంటుంది కదా. సో ఏంటంటే మనకి మీదన ఒక క్లోజ్డ్గా ఉంటే నీట్గా ఉంటుంది కదా. సో అవి ఏంటంటే ఇంటి ముందు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. సో నేను అవి meesho నుంచే పర్చేస్ చేశాను, రీసెంట్గా పర్చేస్ చేశాను. సో మీకు అవి నేను డిస్ప్లే చేస్తాను, అది ఎంత ప్రైజో కూడా డిస్ప్లే చేస్తాను.
ఇవి ఇంటి ముందు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి దీపం పెడుతుంటే.
అండ్ వన్ మోర్ థింగ్ నేను లాస్ట్లో చెప్తాను, ఏంటంటే అది లాస్ట్లో చూడండి. అలాగే నాకు నార్మల్గా అన్నం వార్చుకోవడం ఇష్టం. నేను ఎక్కువ ప్రెషర్ కుక్కర్, రైస్ కుక్కర్ ఏమీ వాడను. సో నేను అన్నం వార్చుకోవాలంటే నాకు క్లోజ్గా అంటే ఇలా హోల్స్ హోల్స్గా లేకుండా ఉండి డైరెక్ట్గా అన్నం వార్చుతుంటే అది వాటర్ ఎక్కువ పట్టేస్తుంది. సో నేను హోల్స్ అని ఉండేవి meesho నుంచి తీసుకున్నాను, మీకు చూపిస్తాను.
వీటితో అన్నం వార్చుతుంటే అన్నం చాలా పొడిగా వస్తుంది, చాలా లూజ్గా చాలా బాగుంది. అలాగే నేను ఈ కప్స్ తీసుకున్నాను meesho నుంచి, ఇవి చాలా క్యూట్గా ఉన్నాయి కదా. అలాగే ఈ వాటర్ జగ్ చూడండి, ఈ వాటర్ జగ్ meesho నుంచే కొన్నాను. సో ఇది కూడా చాలా బాగుంది, చూడగానే నాకు I catching అనిపించింది. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఈజీగా వాటర్ కూడా తాగొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చినట్టయితే షేర్ చేయండి, ఇంకా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి.